300 గజాల పెట్టుబడి 40 లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి 9553398765.
వచ్చినంత సంతోషంగా ఉంది నాకు 4.5 సంవత్సరాల తర్వాత.
ఓకేనా?
తమ్ముడు భాస్కర్ చిన్న ఆయన, మా ఫాదర్ పెద్ద ఆయన, లాస్ట్ భాస్కర్. యోగేశ్వరి రైట్ హ్యాండ్ యోగేశ్వరి.
యోగేశ్వరుడేనా? నెక్స్ట్ మార్కెటింగ్ చైర్మన్ అన్న
మా తమ్ముడు రాజశేఖర్ రెడ్డి.
నా తమ్ముడు కమిషనర్ కాంట్రాక్ట్ చేస్తాను. ప్రకాష్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి గారు నాకు తెలిసిన చిట్టిబాబు నా తమ్ముడు క్లాస్మేట్, బాగా
క్యాష్.
31st బాగుంది.
ముహూర్తం బాగుందని
మీకు టైం ఉంటే కడప 5,000 మందితో మన ఫంక్షన్ హాల్ పెడదాం అనుకుంటున్నాను.
కడప బస్ యాత్రను పెడతాం Rajampet కమిటీ బూత్ కమిటీ మెంబర్స్తో జిల్లాకు మీటింగ్ పెడుతున్నాం.
అది ఒక 20
ఈ చంద్రబాబు నాయుడు అబద్ధాలు మోసాలు ఇవన్నీ ఎలా ఎండగట్టాలనే విషయం మీద కొంత జిల్లా కూడా పెడతాం, అది ఒకటి పెడతాము. కానీ దానికి ఇది వద్దులే, ఇది నువ్వు ముహూర్తం చూసుకొని ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తే అప్పుడు నువ్వు ఈటికే వచ్చేసి, ఇప్పుడు ఈటికే వచ్చేసి మరీ ఎక్కువ 20 మంది ఎక్కువ తీసుకోవాలి, కండువా కప్పేసి
31st ఇక్కడ ఎప్పుడు 31st కాదన్నా, కాదన్నా.
ఆడ ఒప్పుకుంటారు సార్, బాబు 20 మంది అంటే.
మరీ ఎక్కువ మంది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.